నిజంగా కూడా ఖమ్మం ప్రజల ఆవేదన, ఆందోళన చూస్తూ ఉంటే ముగ్గురు మంత్రులను ఉతికారేస్తూ ఉన్నారు. వాళ్ళు ముగ్గురు మంత్రులను ఉతికారేస్తూ ఉన్నారు. మామూలు కాదు, వాళ్ళ చైతన్యానికి నిజంగా హ్యాండ్సప్ చెప్పాలి. ఎందుకంటే ముగ్గురు మంత్రులు ఉండి ఏం చేయలేకపోయారు. గతంలో ఇదే ఇట్లనే వరదలు వచ్చినప్పుడు ఇదే భూపాలపల్లి జిల్లాలో ఒక ఊర్లో ఒక కుటుంబం చిక్కుకుంటే అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఒక హెలికాప్టర్ను పంపించి, స్పెషల్ హెలికాప్టర్ను పంపించి ఆ కుటుంబాన్ని కాపాడగలిగింది. ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కాపాడిర్రు. మరి మీరేం చేస్తా ఉన్నారు అని చెప్పేసి ఖమ్మం ప్రజలు తిరగబడతా ఉన్నారు. ముగ్గురు మంత్రులు ఉండి కనీసం మాకు పట్టించుకున్నటువంటి పాపాన పోతలేరు. ఏం చేస్తా ఉన్నారు? ఓట్లప్పుడు మా దగ్గరికి వచ్చి ఇప్పుడు ఎందుకు వస్తలేరు అని చెప్పేసి కాంగ్రెస్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులను కావచ్చు, ఆ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక మంత్రి, నాగేశ్వరరావు గారు ఒక మంత్రి, ఇంకా మన భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం ఆయన ఒకటి, ముగ్గురు ఉన్నా కానీ మా ఖమ్మం ప్రజల పరిస్థితి ఈ విధంగా ఉంది. ఆదర్శ్ నగర్, ప్రకాష్ నగర్ అని చెప్పేసి ఆ ప్రకాష్ నగర్ దగ్గర బ్రిడ్జ్ మీద 9 మంది చిక్కుకుపోతే ఆ 9 మంది కాపాడుతందుకు వీళ్ళు మీనమేషాలు లెక్క పెడతా ఉన్నారు ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు. ఇక చివరికి వెళ్తున్నారు అయితట్లేదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి స్థానికులు, గ్రామస్తులే కలిపి ఒక ప్రొక్లైన్ తీసుకొని పోయి, ఒక జేసీబీని పట్టుకొని పోయి వాళ్ళందరూ సేఫ్గా ఒడ్డుకు చేర్చుకున్నారు. అంటే ఎంత దుర్మార్గంగా ఉన్నారో చూడండి. చాలా వరకు అంటే ఆ ఖమ్మంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ముంపుకు గురయ్యారో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ బంధుమిత్రుల సాయంతో వాళ్ళ సాటి పోటీ పక్కన ఉన్నటువంటి వాళ్ళతోటి మాత్రమే వరద నుంచి బయటపడతా ఉన్నారు. కానీ ప్రభుత్వ చర్యలు మొత్తము ఏ మాత్రము లేవు. ప్రభుత్వం మొత్తం కంప్లీట్గా ఫెయిల్ అయిపోయింది. ఇది మనం చెప్తున్నటువంటి మాట కాదు, ఖమ్మం ప్రజలే చెప్తున్నటువంటి మాట. ఖమ్మం ప్రజలు ఏం చెప్తా ఉన్నారు, ఖమ్మం ప్రజలు ఏమంటా ఉన్నారో ఒకసారి ఇక్కడ చూడండి. ఖమ్మంను ముంచిన మున్నేరు నది ఉధృతితోటి ఖమ్మం నగరం అల్లాడిపోతా ఉంది. మున్నేరులో ఏకంగా 30 అడుగుల మేర వరద నీరు ప్రవహిస్తున్నట్టు సగం కాలనీలన్నీ కూడా నీట మునిగిపోయినాయి. ఏది ఖమ్మంలో ఉన్నటువంటి సగం కాలనీలు నీట మునిగిపోయినాయి. ఖమ్మం పట్టణం చరిత్రలో గతంలో ఎన్నడూ చూడని వరద ఇదని, నడిబొడ్డున 5 అడుగుల మేర నీరు ప్రవహిస్తోందని స్థానికులు చెప్తున్నారు. సహాయ చర్యలు చేపట్టడంలో అధికారులు విఫలమయ్యారని పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి వాళ్ళ ఆవేదన చూడండి ఎట్లా ఉందో. ఇగో
రేవంత్ రెడ్డి ఎటు పోయిండు, దొడ్డా నరేష్ ఎటు పోయిండు, తుమ్మల నాగేశ్వరరావు వచ్చిండు ఒకసారి మన బజారు వచ్చిండు, పువ్వాడ జయకుమార్ వచ్చిండు, పువ్వాడ జయకుమార్ వచ్చిండు, పువ్వాడ జయకుమార్ మన ఇల్లు ఇల్లు వాకిలు వాకిలు తిరిగిండు. తుమ్మల నాగేశ్వరరావు లేడు, వీళ్ళు లేడు, ఎవ్వరు లేరు. మనం ఓట్లు వేయద్దు. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుంది?
ఇగో
పింఛన్ డబ్బులు అయ్యి అసలు ఏమీ లేవు, కంట్రోల్ బియ్యం లేవు, ఏమీ లేవు తెలుసా అండి.
ఒక్కరొక్కరు ఆవేదన చూడండి.
జిల్లాకి హెలికాప్టర్ మంచా చెడ ఏమైనా ఉన్నదా? ఏం పెడతారు? జిల్లాకు ఒక మంచి పెడతారా?
పైసలు మాత్రం దెంగి తింటారు, ఓట్లు దెంగి తింటారు. మన మనుషులు కాదా వాళ్ళు? వాళ్ళతోనే కాదు గెలిచింది మరి, వాళ్ళతోనే గెలిచింది మరి. ఏం గెలిచిందా నాయన? ఏం మడ్డ గుడుస్తున్నా మరి? ప్రభుత్వం ఏం నంజ ప్రభుత్వం అయిందా? రారు ఇక్కడ ఏ కేసీఆర్ ఏమో చీకటి అయిందో. ఆ పిల్లలు పసి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏమైనా న్యాయాలు జరుగుతున్నాయా? కానీ మంది ఓట్లు కావాలి, అన్ని కావాలి. వాళ్ళు చచ్చిన వాళ్ళని పట్టించుకునే నాదుడే లేడు. ఏం మనుషులు నాయన? చావండి అంటే పోయి వాళ్ళ ఉసురు దాగి చస్తారు మీరు తెలుసా? ఆ
ఇగో
నుంచి హెలికాప్టర్లు.
ఒక కుటుంబంలో ఒక చిన్నపిల్లలు ఒక ఇంట్లో చిక్కుకుపోతే అక్కడికి కనీసం స్పందిస్తలేరంటే ఎవరు? స్థానికంగా ఉన్న అధికారులు స్పందిస్తలేరు, ప్రజాప్రతినిధులు స్పందిస్తలేరు, కాంగ్రెస్ మంత్రులు ఎవరు కూడా స్పందించిన పాపాన పోతలేరు. అక్కడ వచ్చినటువంటి రోడ్డు మీదకి వచ్చిన ప్రజలు ఏ విధంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు చూడండి.
ఇదే ఒకటే మారండి, ఇదే హోమ్ మినిస్టర్ బిడ్డో, సీఎం బిడ్డో, ఎమ్మెల్యే బిడ్డ అయితే హెలికాప్టర్ రాదా అంటే గిరిజనులు కానీ, ముస్లిమ్స్ కానీ, ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు కానీ, బీసీ వాళ్ళు కానీ, వీళ్ళు ఓటర్లు మనుషులు కాదా? కాదన్నప్పుడు మా సుల్లు చిక్కడానికి ఎందుకు వచ్చారు మీరు? డైరెక్ట్ చెప్తా అనకూడదు, డైరెక్ట్ చెప్తున్నారు. సుల్లు చిక్కి నాకు మా దగ్గర ఎందుకు రాలేదు మీరు? మీరు ఎమ్మెల్యేలు కాదు మా దృష్టిలో పోకిరి నా కొడుకులు అని ఖచ్చితంగా చెప్తున్నా. దుర్మార్గులు మీరు, దుర్మార్గులు, దుర్మార్గులు.
చూడండి,
ఇస్తాం, ఇది మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటా ఉంటారు. ఏం చూసుకున్నారు? వచ్చే ఈ అమ్మ 9 మందిని కాపాడలేకపోయారు. ఈ జనాన్ని అంతా ఎట్లా కాపాడతారు మీరు? ముగ్గురు మంత్రులు ఉన్నారు, మళ్ళా ఏం పీకడానికి ఉన్నారు అసలుకి మీరందరూ?
అది ఒక ఇంటర్ అమ్మాయి, ఒక ఇంటర్ చదువుకుంటున్న అమ్మాయి అంట.
మనకే
అమ్మాయి అంతకుముందు బయటలో చెప్పింది. ఆ అమ్మాయి ఏ విధంగా మాట్లాడుతుందో చూడండి. మంత్రులు ముగ్గురు మంత్రులు ఉన్నారు, మీరు ఏం బీక్తందుకున్నారు? 9 మందిని కాపాడలేకపోయారు, 9 మందిని కాపాడలేకపోయారు. ఆ మున్నేరు వాగు పొంగుతా ఉంటే ఓ బ్రిడ్జ్ మీద ప్రకాష్ నగర్ దగ్గర 9 మంది చిక్కుకున్నారు. వాళ్ళని ఏ మంత్రి కాపాడలేకపోయారు, ఎవరు కాపాడలేకపోయారు. చివరికి వాళ్ళు వాళ్ళే తోటి అటు ఇటు ఉన్నటువంటి ప్రజల సాయంతో వాళ్ళే బయటకు వచ్చారు. చూడండి ఇంకేం మాట్లాడుతుంది అమ్మాయి.
మనం అందరం అంత పొద్దున్న నుంచి మేము ఇప్పటి నుంచి ఇక్కడికే చూస్తున్నాం అంకుల్ వాళ్ళందరూ. పొద్దున్న లేస్తే మేము చూస్తాం అంకుల్ వాళ్ళని. చెప్పాలి వాళ్ళ అంకుల్ వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు ఏమైనా రిచ్చా? ఏమైనా వాళ్ళ కుటుంబాలు వెనక కుటుంబాలు ఏమున్నాయి అసలుకి? వాళ్ళకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా? ఏమైనా వర్క్ చేస్తున్నాం అని వచ్చారు వాళ్ళు. వాళ్ళు దరిద్రంగా అనుకోని వరదలు వచ్చినాయి, అటు వెళ్ళిపోయారు. ఏదో ఒకటి చేసి ఇప్పుడు ఉండాలి, రావాలి, చేయాలి. అంటే గవర్నమెంట్ అంటే మడ్డల గవర్నమెంట్ ఎందుకు ఉందా మీ మడ్డల గవర్నమెంట్? ఏం ఇక్కడ లేదు, ఏం లేదు అసలుకి. ఎందుకున్నా మీరు అసలుకి? ఏం లేదు. వచ్చారు ఆ మళ్ళీ సేఫ్టీ గ్లౌజెస్ ఇచ్చారయ్యా. ఎప్పుడు ఇచ్చారు? పొద్దున 7ంటికి వచ్చి.
ఇంకా ఇది ఇట్లా ఉంటే ఇంకా చూడండి, ఇంకా ఇంకా కొంతమంది చూడండి. ఇగో
గట్టి.
ఫస్ట్ వీళ్ళు విజ్ఞప్తి చేసిర్రు, అంటే వీళ్ళ ఫ్యామిలీ ఇచ్చి ముగ్గురు నలుగురు పిల్లలు తల్లి అందరు కలిసి చిక్కుకుపోయారు. చిక్కుకుపోతే ఇటు రిక్వెస్ట్ చేసినా కానీ కనీసం ప్రభుత్వం స్పందించలే.
అంటే మేము సాయం నిమిత్తం కోరుకుంటున్నాం. మాది ఖమ్మం రూరల్ Swarnagiri near water tank పక్కన మా ఇల్లు మున్నేరు ఎదురుగా. మేము వరదలో ఇరుక్కుపోయి ఉన్నాం. ఐదుగురు చిన్నపిల్లలు, ఐదుగురు పెద్దలు. మమ్మల్ని సేవ్ చేయండి. Swarnagiri Saikrishna Nagar board near water tank పక్కన.
హ్యాండిక్యాప్డ్ కూడా ఉన్నాడు.
హ్యాండిక్యాప్ బాబు కూడా ఉన్నాడండి. నలుగురు చిన్నపిల్లలు, ఐదుగురు పెద్దవాళ్ళం ఉన్నాం. Please save me.
ఇగో ఇట్లా ఒక కుటుంబం మొత్తం చిక్కుకుంటే ప్రభుత్వం స్పందించలే, ప్రభుత్వం పట్టించుకోలే, కనీసం పట్టించుకోలే. చివరికి వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యుల సాయంతో వచ్చారు బయటికి. ఇగో
అందరికీ నమస్కారం. ఈ రోజున మేము ప్రాణాలతోని బయటపడ్డామంటే వైరా నుంచి మా వాళ్ళు గజ ఈతగాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని ప్రాణాలతోని బయటపడేసి మమ్మల్ని వీళ్ళు సేవ్ చేశారు. వీళ్ళకి మేము చాలా కృతజ్ఞత రుణపడి ఉంటాం.
Thank you.
ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు.
అది
దయచేసి ఇలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో కొద్దిగా కాపాడండి.
అర్థమైందా? ప్రభుత్వం ఫెయిల్ అయిందా? ఇక్కడ ఏ విధంగా ఉందో మీరే అర్థం చేసుకోండి. ఒక కుటుంబము ఇక్కడ రోడ్ చిక్కుకుపోయినాం మేము, మా కుటుంబం మొత్తం ఇక్కడ ఉంది, ఒక 9-10 మంది మేము చిక్కుకుపోయినాము, ఇక్కడ వికలాంగులు కూడా ఉన్నారు అని చెప్పేసి ఆ కుటుంబం చెప్తా ఉంటే ప్రభుత్వం దున్నపోతు మీద వాన పడ్డట్టే, కనీసం స్పందించిన. చివరికి వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ పక్కన వైరా నుంచి గజయితగాలను తీసుకొచ్చి వాళ్ళని కాపాడుకున్నారంట. ఇది పరిస్థితి ఖమ్మంలో. ఖమ్మం ప్రజలు గుండు గుత్తగా మొత్తం కాంగ్రెస్ పార్టీ గెలిపించినందుకు, ముగ్గురు మంత్రిని మంత్రులను చేసుకున్నందుకు ఖమ్మం ప్రజలకు కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ ముగ్గురు మంత్రివర్యులు కానీ చేస్తున్నటువంటి సేవలు ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఉన్నాయి. పాపం వాళ్ళని కాపాడలేకపోవడం. ఇక ఇంకొకటి చూడండి అయ్యా, ఈయన ఎలక్షన్స్ అప్పుడు ఇదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎలక్షన్స్ అప్పుడు మన వెంకటేశం తీసుకొచ్చి డ్యాన్సులు చేయించిండు. ఒకసారి చూడుర్రి. మరి ఇలా మాత్రము కనీసం ఎక్కడ కనపడతలేడు. ఇగో ఇగో ఎదుడు పొంగులేటి ఈయన ఇయ్యంకుడు పోటీ చేస్తున్నందుకు ఖమ్మంలో మొన్న ఎంపీ ఎన్నికలకు ఇద్దరిని పిలిచి అందరిని పిలిచి ఇట్లా డాన్సులు వేయించారు ఒకరితోటి. బల్పం బట్టి బామవల్లో అని చెప్పేసి పాటలు పెట్టుకొని ఖమ్మం వీధులల్లా ఈ విధంగా డాన్సులు వేసిండు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇప్పుడు ఖమ్మం ప్రజలు చచ్చిపోతుంటే, నీళ్ళలా మునిగిపోతుంటే, కొట్టుకపోతుంటే కనీసం వాడు తిరిగి చూడట్లేదు. ఈడ సెక్రటరియట్లో కూర్చొని రివ్యూలు చేసి ఇక దేవుడే కాపాడాలని మేము ప్రయత్నం చేసినామని చెప్పేసి ఒకలాడి ఏడుపులు ఏడ్చే కార్యక్రమం చేసిండు ఆయన. సిగ్గుతో తలదించుకోండి మీరు. మీకు ప్రజలు అధికారం ఇచ్చింది మీ రాజభోగాలు కులుకుతందుకు, ఆస్తులు సంపాదించుకున్నందుకు కాదు, వాళ్ళకి సేవ చేయమని. వాళ్ళకి సేవ చేయమని మిమ్మల్ని అధికారాన్ని కట్టబెడితే మీరు ఏం చేస్తున్నారు ఇవాళ? ఎదుడు బా అది అయాల సినిమా హీరోలను పిలిచి, వెంకటేష్ని పిలిచి సినిమా పాటలు పెట్టి ఫోజులు ఇప్పించి జనాల దగ్గర ఓట్లు అడిగినావు. మరి అలా అదే జనం ఇవాళ ఆపదలో ఉంటే, అదే జనం ఇవాళ ఇబ్బందుల్లో ఉంటే నీ సినిమా హీరోలు రారు, నీ బావలు బామ్మార్దులు రారు, ఒక హెలికాప్టర్ పంపించరు, వాళ్ళకింత సౌకర్యాలు ఏర్పాటు చేయరు. మరి ఏం చేస్తున్నట్టు మీరందరూ? ఓట్లు వేయించుకున్నారు, బయట పడ్డారు, గట్టెక్కిరు, బయట పడ్డారు. ఇక ఇప్పుడు జనం చస్తేంది, జనం చస్తే మనకేంది, బత్తే మనకేంది? ఎట్లా మనం ఏం చేసినా చేయకపోయినా కవర్ చేయడానికి అద్భుతంగా ఇవి ఉంటాయి కదా. అద్భుతంగా మన ఛానళ్ళు, మన ఆస్థాన మీడియాలు మొత్తం అన్ని శాటిలైట్ ఛానల్ అన్ని వీళ్ళ గుప్పిట్లోనే ఉన్నాయి ఇప్పుడు. సో కాబట్టి మనం ఏం చేసినా చేయకపోయినా ప్రజల గోడును వినిపించేటువంటి ఛానళ్ళు లేవు. ఇట్లా తీసుకపోయి ఇట్లా సినిమా డ్యాన్సులు చేపిస్తే ఆ రోజు ప్రచారం చేస్తే దానికి పట్టించుకుంటలేరు అనమాట. ఇట్లా ఇది ఒక్కటే కాదు, ఇంకా చూడండి. ఇగో అప్పుడు కేసీఆర్ హయాంలో బీఆర్ఎస్ వాళ్ళు ఒక ఇంట్లో కుటుంబం చిక్కుపోతే వాళ్ళ కోసం హెలికాప్టర్ పంపించింది. మరి వీళ్ళు హెలికాప్టర్ దేనికోసం యూజ్ చేస్తున్నారు? కాంగ్రెస్ వాళ్ళు హెలికాప్టర్ దేనికోసం యూజ్ చేస్తున్నారు? గత ప్రభుత్వం హెలికాప్టర్ దేనికోసం యూజ్ చేస్తుందో ఒకసారి ఇక్కడ చూడండి. ఇగో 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 ఇక్కడ చిక్కుకున్నటువంటి కుటుంబాన్ని కాపాడుతందుకు వీళ్ళకి హెలికాప్టర్ యూజ్ చేసిర్రు. వీళ్ళేమో గిట్లా ఇగో ఇట్లా మా జ్యూస్ మంత్రి, ఈయన ఓడిపోయినటువంటి ఎంపీ, వీళ్ళందరూ కలిసి ఆ హెలికాప్టర్లో కూర్చొని తిరుగుతూ ఉంటారు అనమాట. ఇక చూడ్రి, ఎక్కడి నుంచి ఎక్కడికి, నల్లగొండ నుంచి కోదాడకి హెలికాప్టర్, హుజూర్ నగర్ నుంచి కోదాడకి హెలికాప్టర్. ఇక చూడ్రి, ఇక పూలు తల్లిపించుకోవడానికి ఇగో ఈ వీటికి మాత్రం హెలికాప్టర్లు వాడతారు. అక్కడ చిక్కుకున్నటువంటి ప్రజలను కాపాడుతందుకు మాత్రం హెలికాప్టర్లు వాడరు. ఇంకోటి ఉందా? ఇదేనా? ఇక చూడు, ఇప్పుడు ఇది మొత్తం ఇట్లా కొట్టుకపోయిందా? ఇదా? ఇక చూడ్రి, ఇదేంటిది? భువనగిరికి హెలికాప్టర్లో పోయిర్రు వీళ్ళు. ఇగో ఇగో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కింద పడేవు నాయన. ఇట్లా అందరు కలిసి హెలికాప్టర్లో పోయిర్రు వీళ్ళ పర్యటనల కోసం. దీనికి మాత్రం హెలికాప్టర్లు వస్తాయి. ఖమ్మం ప్రజలను కాపాడుతందుకు మాత్రం హెలికాప్టర్లు రావు. ఖమ్మం ప్రజలు ఆ మున్నేరు వాగులా కొట్టుకపోని పిల్లా జిల్లా అందరు కలిసి అలా చావని మాకు సంబంధం లేదు, హెలికాప్టర్లు రావు, మేము కాపాడము. ఇది ఇలా తరీకా అన్నమాట. కాంగ్రెస్ పార్టీ తరీకా ఇట్లా ఉంటుంది. ఇక చూడరా అదుర్రి చూడ్రి, రంగు రాజకీయాల కోసం గల్లీ నాయకులు తిరగడానికి హెలికాప్టర్లు వస్తాయి, కానీ వరదలో చిక్కుకున్న వాళ్ళని కాపాడుతందుకు మాత్రం హెలికాప్టర్లు రావు. ఈయన ఎమ్మెల్యే, ఈయన ఎమ్మెల్యే, ఈయన మంత్రి గారు, ఈయన మంత్రి గారు, వీళ్ళకు మాత్రం వస్తాయి. ఇట్లా మంచిగా హెలికాప్టర్లు. మళ్ళీ ఇళ్ళ కూడా దళిత ఎమ్మెల్యేలు, బీసీ ఎమ్మెల్యేలు ఉండరు, మొత్తం రెడ్లు మాత్రమే ఉంటారు. ఇట్లా ఈయన రెడ్డి, ఈయన రెడ్డి, ఈయన రెడ్డి, ఈయన రెడ్డి, అంతా రెడ్లే ఉంటారు. తుమ్మల పోతే తుమ్మలని ఈ విధంగా అడ్డుకున్నారు చూడండి. ఇంకా చాలా ఉన్నాయి. ఖమ్మం ఆగం ఆగం అవుతుంది. సీతక్క రీళ్ళు స్టార్ట్ చేసింది. వరద స్టార్ట్ అయింది కదా, గతంలో మూటలు మోసుకొని చెప్పులు లేకుండా నడిచి రీల్ చేసేది, ఇప్పుడు ఇక మంత్రి అయినాక కూడా రీళ్ళు స్టార్ట్ చేసింది చూడండి. అక్కడికి మంత్రి తుమ్మల వస్తే ఆయన అడ్డుకున్నారు, మీరు ఇంటికి పోవద్దు, మేము ఎట్లయితే ఇబ్బందులు పడుతున్నామో మీరు కూడా అట్లనే రోడ్డు మీదనే ఉండాలి, ఇంటికి పోవద్దు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో ఈ విధంగా ఎక్కడ చూసినా కానీ ఇవే బాధలు. గిట్లా గీ నుంచి గాడికి, ఖమ్మం నుంచి ఆ పక్కన పట్టణానికి పోతందుకు మాత్రం ఉంటుంది, కానీ వీళ్ళకి మాత్రం ఉండదు. వీళ్ళని కాపాడుతందుకు మాత్రము చేతులు రావు, హెలికాప్టర్లు రావు అన్నమాట. ఇక చూడండి ఇంకెట్లా ఉందో పరిస్థితి.